ఖమ్మం నగరంలోని అల్లె సాయి కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయి టీబీపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు కాంగ్రెస్ ఖమ్మం లోక్సభ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గురువారం రాత్రి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఓ మంచి క్రికెటర్నైనని, కాలేజీ సమయంలో బాగా ఆడేవాడినని, 36 టీంలతో ఆడించడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నగర అధ్యక్షులు మహమ్మద్ జావేద్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య, మాజీ కార్పొరేటర్ నాగండ్ల దీపక్ చౌదరి, నాయకులు ఎడవల్లి సంతోష్, బోజెడ్ల సత్యనారాయణ, లక్ష్మి, కొప్పుల చంద్రశేఖరరావు, కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మొక్కా శేఖర్ గౌడ్, సయ్యద్ హుసేన్, ఉపేందర్, నవీన్, లక్ష్మణ్, జహీర్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా ఈసారి పోటీ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నేను నామినేషన్ ఫైల్ చేశాను. దయచేసి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపియండి. నన్ను గెలిపించేది కాక నన్ను గెలిపిస్తే రాహుల్ గాంధీ గారు కూటమి, ఇండియా కూటమి ప్రధానమంత్రిగా ఎన్నుకుందామని నేను మనవి చేస్తున్నాను. మిమ్మల్ని 25 గ్యారంటీస్ ఇచ్చారు, మీకు తెలుసో తెలియదు. 5 స్తంభాలు కింద 25 గ్యారంటీలు, 45 పేజీల 25 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చారు. దాంట్లో పెద్ద శాతంగా మహిళలకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. 50%, 30 లక్షల ఉద్యోగాలు, దాంట్లో 50% ఆడోళ్ళకే, 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఆడోళ్లకు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని ఇచ్చారు. ఇటువంటి 25 గ్యారంటీలు ప్రతి పేద కుటుంబానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. అందుకొరకే ఈ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. కాంగ్రెస్కి ఓటేసి గెలిపియండి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఎన్నుకోండి. ఇప్పుడు ఎక్కువ శాతం టైం తీసుకోను.
అట్లే కర్ణాటకలో ఏదైతే 5 గ్యారంటీలు ఇచ్చి అమలు చేశారో, తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు ఇచ్చి అమలు చేశారో, రాహుల్ గాంధీ గారు మళ్ళీ దేశవ్యాప్తంగా 5 గ్యారంటీలు అమలు చేయడానికి అని చెప్పేసి కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆ గ్యారంటీల్లో భాగంగా మతతత్వ శక్తులు చేస్తున్నటువంటి ప్రచారాలు కాకుండా ఏదైతే యువ న్యాయం, యువకుల కోసం కావాల్సినటువంటి 5 గ్యారంటీలు, మహిళా న్యాయ పేరిట మహిళల కోసం 5 గ్యారంటీలు, కిసాన్ న్యాయ పేరిట రైతుల కోసం 5 గ్యారంటీలు, శ్రామిక్ న్యాయ పేరిట శ్రామికుల కోసం కార్మికుల కోసం 5 గ్యారంటీలు, భాగీదారీ న్యాయ పేరిట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాలందరూ కూడా భాగస్వామ్యం రాజకీయంగా ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేసి ఈ 5 న్యాయాలు జరగాలి, భారతదేశంలో కులగణన జరగాలి, కులగణన ప్రకారమే వాళ్ళకి అన్ని సదుపాయాలు చేకూరాలి భారతదేశంలో అనేటటువంటి ఉద్దేశంతో భారత్ జోడో యాత్ర ద్వారా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఆధ్వర్యంలో ఆళ్ల సాయి కిరణ్ సమక్షంలో ఈ క్రికెట్ పోటీలు పెట్టడం జరిగింది. ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా 15 రోజుల పాటు జరిగినాయి. ఇలా first prize, second prize, first prize 20,000, second prize 10,000, third prize 5,000, ఇంకా వేరే కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ మోపన ఇదే ఉత్సాహంతో మేము పార్లమెంట్ ఎన్నికలకు కూడా పోవడానికి సంసిద్ధంగా ఉన్నాం.
రోజుల నుంచి జరుగుతున్నటువంటి టీపీపీబిఎల్ టోర్నమెంట్లో ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి రామసహాయం రామరెడ్డి గారు, కాబోయే mp గారికి ధన్యవాదాలు, మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన ఏర్పాటు చేసినటువంటి అల్లసాయి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, టోర్నమెంట్ కార్యక్రమం జరిగింది. దీనికి అధ్యక్షత వహించినటువంటి భోజన్ల సత్యనారాయణ గారు, ప్రెసిడెంట్ గారు, ఇన్ఛార్జి తౌడబోయిన రవీంద్ర గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహవంతంగా జరిపించిన ప్రతి ఒక్క క్రీడాకారులకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
చెప్పరాదు.
ఈ కార్యక్రమానికి వచ్చిన mp గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ కృతజ్ఞత.